జూబ్లీ హిల్స్ బరిలో దత్తాత్రేయ కూతురు. సో మీ అందరికీ తెలుసు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి చాలామందికి తెలియని వాళ్ళకి ఒకసారి క్లియర్గా అసలు జూబ్లీ హిల్స్లో ఏం జరిగింది మళ్ళీ మొదటి నుంచి చెప్పుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. So Maganti Gopinath, so Jubilee Hills మీ అందరికీ తెలుసు. మాగంటి గోపినాథ్ హఠాత్ మరణంతో అక్కడ ఉప ఎన్నిక అనేది అనివార్యమైందని చెప్పేసి ఆయన ఓడిపోయిన తెల్ల ఆయన ఆయన చనిపోయిన తెల్లారి మరణం నుంచి నా నాకు తెలిసి ఒక దశదిన కర్మ అయిపోగానే మొదలుపెట్టారు. అక్కడ అసలు సిచ్యువేషన్ ఏముంది, ఎవరు గెలుస్తారు, సిచ్యువేషన్ ఏంది అని చెప్పేసి అయితే అక్కడ పబ్లిక్ పల్స్ తెలుసుకునే ప్రయత్నంలో అటు మీడియా పడ్డది, రాజకీయ నాయకులు కూడా అక్కడ ఏంది పరిస్థితి అని తెలుసుకోవడంలో భాగంగా ఆయన గోపినాథ్ గారి అన్న అన్న కూడా ఏదో కార్యక్రమం చేసిండు. అట్లాగే పీజేఆర్ గారి కొడుకు జనార్దన్ రెడ్డి గారి కొడుకు కూడా అక్కడ పోయి కార్యక్రమం ఏదో చేసిండు. వాళ్ళ కుటుంబానికి టికెట్ వస్తుందా లేదా అనేది విషయం కోసం పక్కన పెట్టేస్తే, గతంలో ఎవరైనా చనిపోతే ఉప ఎన్నికలు వస్తే అక్కడ ఒక ఒక సాంప్రదాయం ఉండేది, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, మిగతా పార్టీలు అక్కడ పోటీ చేయకపోయేది, దమన చేసిన నామ మాత్రం పోటీ ఇచ్చేదో అనామ కొంత కొంతమందిని పెట్టేసి పోటీ లేకుండా గెలిచే విధంగా ప్రయత్నాలు చేసేటి. కానీ ఆ సిచ్యువేషన్ మొత్తం మారిపోయింది. ఎప్పటి నుంచి? బీఆర్ఎస్ పార్టీ నుంచే. గతంలో కొన్ని సంఘటనల ద్వారా ఇక ఈ ఉప ఎన్నిక ఈ కథ కార్ఖానా అనేది మొత్తం అదేంది ఏకగ్రీవాలనే సెంటిమెంటే పోయింది. చాలా జాగాల అటు కంటోన్మెంట్లో కూడా సాయన గారి బిడ్డ ఆమె లాస్యనందిత సాయన గారు చనిపోవడం, తర్వాత వాళ్ళ వాళ్ళ పాప చనిపోవడం, తర్వాత జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ కూడా గెలవడం, జనాలు కూడా ఈ సెంటిమెంటు ఇవన్నీ కూడా లెక్క పెట్టుకోవట్లేరు. సో ఎవరు పని చేస్తారు ఎవరు పని చేయరు, ఏందో ఒకటి ఓటు వేద్దామని చెప్పేసి అయితే చూస్తున్న సీరియస్ పాలిటిక్స్ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మొదటి నుంచి ఎవరు అజారుద్దీన్ పేరు బాగా వినపడ్డది. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ కొత్త ముఖం వచ్చింది, ఇగో మీకు చూపిస్తా. ఎవరు? విజయలక్ష్మి గారు, బండారు దత్తాత్రేయ గారి కూతురు విజయలక్ష్మి. సో ముందుగా ఎక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి చెప్తాము. అజారుద్దీన్ పోటీలో ఉంటాడు, గతంలో పోటీ చేసిండు, చాలా దగ్గరకు వచ్చిండు. ముస్లిం ఓటు బ్యాంకు బాగా అధికంగా ఉంది జూబ్లీ హిల్స్లో అని చెప్పేసి, అది ముస్లిమ్స్ బాగా, ముస్లింలు ప్లస్ ఎవరు యాదవ్స్, యాదవులు, ఇవి ఈ రెండు నియోజక ఈ రెండు కా సామాజిక వర్గాలు చాలా టాప్లో ఉంటాయి. ఇవి రెండు బాగా డామినేటింగ్గా కూడా ఉంటాయి. అక్కడైతే అజారుద్దీన్ సీట్ ఇస్తారని చెప్పేసి అయితే అందరూ అనుకున్నారు. అజారుద్దీన్ గారు ఢిల్లీ స్థాయిలో ఆయన లాబింగ్ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే అనూహ్యంగా అజారుద్దీన్ని ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీగా ప్రతిపాదించింది కేబినెట్.
రాష్ట్ర కేబినెట్ ఎమ్మెల్సీగా ప్రతిపాదన చేయడంతో అజారుద్దీన్ రేస్ నుండి అవుట్ అయిపోయినట్టే. సో కాంగ్రెస్ తరఫున అజారుద్దీన్ రేస్ నుంచి అవుట్ అయిపోయాడు. అండ్ ఎంఐఎం కూడా, సో ఎంఐఎం ప్లస్ కాంగ్రెస్ ఉంది కదా, ఏఐఎంఐఎం ప్లస్ కాంగ్రెస్ కలిసే పోటీ చేస్తాయి కదా. అయితే ఇక్కడ ఏఐఎంఐఎం కూడా అజారుద్దీన్కు టికెట్ ఇవ్వద్దు, మేము వేరే ఎవరికి ఇచ్చినా మద్దతు తెలుపుతామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అజారుద్దీన్ అయితే పక్కా జరిపేసినటువంటి సిచ్యువేషన్. అయితే ఇక్కడ ఏఐఎంఐఎం ఎవరికి? నవీన్ యాదవ్. సో ఈ నవీన్ యాదవ్ కూడా మంచి ఓట్లే సాధించిండు గతంలో. అయ్యో నవీన్ యాదవ్ పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు స్వతంత్ర అభ్యర్థిగా ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో. సో ఇట్లా నవీన్ యాదవ్ కూడా మంచి ఓట్లు సాధించిండు, ఆయన కూడా టికెట్ ఆస్పిరెంట్స్లో లిస్ట్లో ఉన్నాడు. ఇక అజారుద్దీన్ బయట పంపించేసరికి నవీన్ యాదవే మిగిలిండిగా. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గట్టి పోటీ ఇస్తాడు అనుకుంటున్న నేపథ్యంలో ఈ మధ్యలో సడన్గా మళ్ళీ ఎవరు చిరంజీవి, నాగార్జున ఇట్లాంటి పేర్లు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి మనకు. సో కాంగ్రెస్ అభ్యర్థిగా ఎవరు ఉండబోతారు? నవీన్ యాదవేనా, చిరంజీవి, నాగార్జున? అండ్ ఇప్పుడు కొత్తగా ఇంకో పేరు వచ్చింది, దానం నాగేందర్ అనుకుంటున్నా తెలిసి. దానం పేరు కూడా వినపడుతుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. సో ఎందుకంటే అక్కడ మొన్న ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు అనుకుంటా, సికింద్రాబాద్ ఎంపీగానేమో. సో ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిర్రో తిరుగుబాటు ఎమ్మెల్యేలు ఫార్టీ ఫోర్ ఎంపీల చట్టం విషయంలో ఏమైనా ఇబ్బంది జరిగితే దానం నాగేందర్కే ఇబ్బంది జరుగుతుంది కాబట్టి అక్కడ నుంచి రాజీనామా చేసి ఈ జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తా అన్నట్టుగా కూడా ఏదో ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలిసింది. సో వీళ్ళందరి పేర్లు కాంగ్రెస్ పార్టీ తరఫున వినబడతా ఉన్నాయి. సో వీటితో పాటు బీజేపీకి సంబంధించి ఇక బి బీఆర్ఎస్ ఎవరు నిలబెడితో భగవంతుని గారిక ఎవరు నిలబెట్టినా కూడా ఆడ కష్టమే. ఇక బీఆర్ఎస్కు జూబ్లీ హిల్స్ పోరు ఇక కథం కథమైనట్టే. ఇక్కడ దత్తాత్రేయ కూతురు, సో దత్తాత్రేయ గారి కూతురు అయితే ఇక్కడ పోటీలో ఉన్నట్టుగా కూడా మనకు ఈరోజు వార్త వచ్చింది. బీసీ వాదం ప్లస్ అవుతుందని అంచనా. సో బీసీ వాదం ప్లస్ ఈమె విజయలక్ష్మి విజయలక్ష్మి గారు వీళ్ళు బీసీ యాదవ్. సో మనం చెప్పినాం కదా జూబ్లీ హిల్స్లో యాదవ్ సి అట్లాగే ముస్లిమ్స్ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ విజయలక్ష్మి అండ్ బీజేపీకి వర్కౌట్ అయ్యే అంశం ఉంది, అవకాశం ఉంది. బీఆర్ఎస్ ఎట్లాగో పతనావస్థ చేరింది కాబట్టి ఇక కాంగ్రెస్ తోటి గట్టి పోటీ ఇవ్వచ్చు.
ఏది జూబ్లీ స్థానంలో స్థానాన్ని దక్కించుకోవచ్చు అని అయితే బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఇది ఇది మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు. మహిళలకు టికెట్ ఇస్తే కలిసి వస్తుందని ప్లాన్, బీసీ వాదం సైతం ప్లస్ అవుతుందని అంచనా. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కూతురు విజయలక్ష్మి పేరును బీజేపీ జాతీయ నాయకత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఆ స్థానంలో మైనారిటీ ఓట్ల తర్వాత యాదవ వర్గానికి చెందిన ఓట్లు అధికంగా ఉన్నాయి. దీంతో ఆ వర్గానికి చెందిన లీడర్, అందులోనూ మహిళలకు టికెట్ ఇచ్చేందుకు ఢిల్లీ పెద్దలు మొగ్గు చూపుతున్నట్లు తెలిసింది. దత్తాత్రేయ కూతురికి టికెట్ ఇస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలుపు సులభతరం అవుతుందని అంచనా వేస్తున్నారు. అక్కడి ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మరణంతో ఆయన భార్య సునీతకు టికెట్ ఇవ్వడంతో సానుభూతి కలిసి వస్తుందని బీఆర్ఎస్ భావిస్తోంది. అందుకు పోటీగా మహిళనే బరిలోకి తీస్తే తమకు ప్లస్ అవుతుందని కమలం లీడర్లు అయితే భావిస్తున్నట్టు సమాచారం. బీఆర్ఎస్ అయితే మాగంటి గోపినాథ్ భార్య దిశ చూస్తుందట. ఛాలెంజ్గా తీసుకున్న బీజేపీ. సో ఇక్కడ ఛాలెంజ్గా తీసుకుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని బీజేపీ భావిస్తోంది. అక్కడ గెలిస్తే ఆ తర్వాత జరుగుతున్న జరగనున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మెజారిటీ కార్పొరేటర్ స్థానాల్లో విజయం సాధించి మేయర్ స్థానాన్ని కైవసం చేసుకోవచ్చని అంచనా చేస్తోంది అంచనా వేస్తోంది. అదేవిధంగా ఆ గెలుపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు బూస్టింగ్ అవుతుందనే వ్యూహంలో అయితే ఉంది. సో ఏదేమైనా బీజేపీ కూడా మంచి వ్యూహంతో ఉన్నదని కూడా మనం చెప్పుకోవచ్చు. విజయలక్ష్మి గారిని కూడా పోటీలో ఉంచాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నట్టుగా మరి ఇక్కడ చూడవచ్చు. సో ఇది నూట డెబ్బై ఐదు స్థానాలలో ఎలా ఉండబోతుంది, జూబ్లీహిల్స్ బరిలో ఎట్లా ఉండబోతుందో కూడా మనం దీన్ని చూడవచ్చు. దీంతోపాటు ఇంకొన్ని ఇక్కడ సామాన్యుడిలా నిమజ్జన ఏర్పాట్లు చూస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. సో మనం గతంలో ఎప్పుడు చూడలే ఏ ముఖ్యమంత్రి కూడా నిమజ్జన ఏర్పాట్లు చూడడం, కనీసం నిమజ్జనాలు జరుగుతుంటే ఆ ఉత్సవ ఊరేగింపులకి డైరెక్ట్ వెళ్ళిపోయాడు కామన్ మ్యాన్ లాగా. కేవలం రెండు మూడు కార్లు వేసుకుని వచ్చి దన్నదన్న దిగి లోపలికి వెళ్ళిపోయాడు జనాల మధ్యలోకి. సో ఇట్లాంటి పరిస్థితి కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి, నాకు తెలిసి బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి ఇట్లా చేయలేదు. సో మొత్తానికి ప్రజలతోటి కలిసిపోవడానికి, మమేకం కావడానికి అయితే తీవ్ర ప్రయత్నం అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. అక్కడ సెల్ఫీల కోసం ఎగబడుతున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. నిజ నిమజ్జన ఏర్పాట్లు పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అని కూడా మనం ఇక్కడ చూడొచ్చు.